Praise the Lord. నేటి దిన వాగ్దానము: కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృశించుచున్నాడు, అంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. రెండవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. అపోస్తులుడైన పౌలుకు ధైర్యాన్ని కోల్పోవడం ఎంత సులభమో తెలుసు. రెండవ కొరింథీలో ఆయన తన జీవితాన్ని వర్ణించాడు. ప్రమాదం, బాధ, లేమితో కూడినది అయినప్పటికీ వాటిని క్షణమాత్రముండు చులకని శ్రమ అని ఎంచుకున్నాడు. దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూడమని ప్రోత్సహించాడు. ఎందుకంటే అదృశ్యమైనవి నిత్యములు. మనకు ఏమి జరుగుతున్నప్పటికీ మన ప్రేమగల తండ్రి దినదినము మన అంతర్య పురుషుడిని నూతనపరచుచున్నాడు. నిశ్చయముగా ఆయన సన్నిధిని మనతో నిలిపి ఉన్నాడు. ప్రార్థన ద్వారా అతనికి సమీపస్థులము కా అవుతాము. మనలను బలపరచి మనకు నిరీక్షణను, ఆనందమును ఇస్తానన్న వాగ్దానాలు నిజము. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నా పట్ల నీ నమ్మదగిన ప్రేమకై, నీ నిత్య సన్నిధికై ధన్యవాదములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.